ఇది సీతాఫలం అయిపోయిందండి, కన్ను పూర్తిగా విచ్చుకుపోయిందన్నమాట. ఇంకా వాటికి ఒక లంచం అయిపోయింది, ఒక కాయ ఇచ్చేసాను. ఇంక ఇది మాకు మాట. ఇక్కడ కూడా ఉన్నాయి, చూపిస్తాను రండి. ఇలా చూపించడాను, ఇక్కడ బెల ఉన్నాయి కాయలు.
ఏంటి?
సీతాఫలం ఇక్కడనే, ఇదిగో కనబడుతుందా?
అయ్యో కొమ్మ
ఇదిగో చిక్కుడు. నిజంగా చెప్తే నంబరు చిన్న టబ్బుల్లో పెట్టినప్పుడు ఈ సీజన్కి వచ్చేటప్పటికి చూసారండి ఎంత గుత్తు గుత్తుల కింద కాసేసినాయో. ఇవన్నీ కూడా నేను harvest చేసేసుకుంటున్నాను. ఇదిగోండి ఇక్కడ కూడా అవే నాన్న స్పూన్ టమాటాలు. ఇది పడిమొలిచిన మొక్కనండి, కోసేస్తున్నాను. ఇలా రసంలో పెట్టుకోవడానికి బెల ఉంటాయి ఇవి. కొంచెం పచ్చిగా ఉన్నా కోసేసుకున్నా అండి, మళ్ళాటికి రంగు వచ్చేస్తాయి.
ఇంకో కింద ఉంది.
నేను కొన్ని కొన్ని చోట్లే తెలుసా కనపట్లేదు. ఇదిగో ఇక్కడ కూడా
ఈ భలే కాస్తే ఒక్కసారి వచ్చినాయి అంటే సూపర్ కాసేస్తాయి గార్డెన్లో కూడా.
చెర్రీ టమాటా అయితే పుల్లగా ఉంటాయి, ఇవేమో కొంచెం స్వీట్నెస్ తోటి ఉంటాయి కాబట్టి సలాడ్స్లో కూడా బాగుంటాయి, రసం పప్పుచారులో కూడా పెట్టుకోవచ్చు అన్నమాట. హాయ్ అండి, నమస్తే, నేను Vijaya, welcome to Telugu garden vlog. ఈరోజు వీడైతే ఇంకా మళ్ళీ మొదలు పెట్టామండి. ఇంకా harvest లో మన టెర్రస్ మీద మీకు అర్థమైపోతుంది నా ఫేస్ చూసేటప్పటికి ఫుల్ హ్యాపీ మాట. ఎప్పుడెప్పుడు కోద్దామని నిన్న కోద్దాం అనుకున్నాను, టైం కుదరలేదు. ఇంక ఈరోజు కుదరదని పొద్దుటే వచ్చేసాను మార్నింగే. ఈ మార్నింగ్ మంచులో ఈ చక్కగా ఈ వెజిటేబుల్స్ చూస్తుంటే కడుపు నిండిపోతుంది. నాతో పాటు మీతో కూడా షేర్ చేసుకోవాలి కదా, చూపిస్తాను మీకు రండి. ఫుల్ ఎంజాయ్ చేస్తారన్నమాట. ఈసారి harvest అయితే అంత బాగా వచ్చేసింది, గుత్తు గుత్తుల కింద కాసేసినాయి మాట. చిక్కుడు నిజంగా చెప్తే నంబరు చిన్న టబ్బుల్లో పెట్టినప్పుడు ఈ సీజన్కి వచ్చేటప్పటికి చూసారండి ఎంత గుత్తు గుత్తుల కింద కాసేసినాయో. ఇవన్నీ కూడా నేను harvest చేసేసుకుంటున్నాను. ఇంకా ఈల్డ్ స్టార్ట్ అయిందంటే మనకి ఇంకా ఆగమన్నమాట. ఒకసారి పెట్టిన మొక్కలు కొంచెం టైం తీసుకున్నా కూడా బాగా వస్తున్నాయి కదా నాన్న. ఇదిగోండి ఇవి పొడుక్కాయలు కదండి, ఇలాగా ఒక పాదుకి ఇంచుమించు ఒక అర కేజీ కేజీ కాయలు కాసేస్తాయన్నమాట. పొడుగు మూలని ఎక్కువ కూర అవుతుందండి. అంటే పొట్టికాయలు అనుకోండి ఒక్కొక్క కాయే వేసుకుంటాం కదా, అదే కూర తక్కువ అవుతుంది. ఇది అలా కాదు, పొడుగ్గా ఉండడం వల్ల 2-3 ముక్కల కింద కట్ చేసుకుని వండుకుంటుంటే బెలే ఉంటున్నాయిలేండి. ఈ 7 ఇంచెస్ కూడా మంచి, ఇది కూడా మార్కెట్లోకి వస్తే బెల ఉంటుంది. ఇదివరకు కనుపు చిక్కుడు అయితే అసలు మార్కెట్లోకి రావడం తక్కువగా ఉండేది, ఇప్పుడు అవి కూడా ఎరుపు చిక్కుడు వచ్చేస్తున్నాయి, మామూలు వైట్ కూడా వచ్చేస్తున్నాయి నాన్న.
అవును, చాలా రకాలు వస్తున్నాయి చిక్కుళ్ళు కూడా.
ఆ కాయ అది అవును, కానీ మనకి రావులపాలెం తక్కువ వచ్చేది, రాజమండ్రి సైడ్ ఉంటాయి.
ఇంకా అది అవ్వలేదమ్మా.
ఇదిగోండి ఇది కూడా కోసేసాను. ఇంకా ఉన్నాయండి కాయలు, ఆ పైన అది ఉన్నాయి, ఇంకా విత్తనానికి అని ఉంచేసాను అనమాట. చూసారు కదా, ఇదిగోండి ఇంకా ఫ్లవరింగ్ చూడండి, దీని ఒక ఫ్లవర్ కూడా ఎంత అందంగా ఉంటాయోనండి. ఇంకా మీకు చూపిస్తాను, మంచి కలర్ఫుల్ harvest ఈరోజు. ఇంకా నడిచి నన్ను అక్కడికి వెళ్ళిపోతాను, ఇంకా బోల్డ్ ఉన్నాయి. ఇదిగో సాయి, ఈ చిక్కడండి, ఇది కూడా పుట్టికాయ అయినా కానీ కొంచెం వెడల్పు ఉంటుందన్నమాట. అంటే 7 ఇంచెస్ కాదు కానీ ఇది వెడల్పు చిక్కుడుకాయ. ఈ విత్తనం పోయిందేమో అనుకున్నాను కానీ అంతేనండి, పడి ఎండిపోయిన కాయలు కొన్ని ఉంచేస్తాం కదా, అలా పడి మొలిచిన సాయిల్లో పడి అలా వచ్చినాయి అన్నమాట.
ఇక్కడ కూడా ఉన్నాయి.
ఇక్కడ కూడా ఉన్నాయి నాన్న, కానీ అవి విత్తనాలు ఉంచేద్దాము.
ఇది చూడు ఎంత లావు ఉన్నాయి చూసావా కాయలు. ఇవేమో పొడిగి, ఇవేమో పొట్టి, <laughs> తెలిసిపోతుంది కదా. అక్కడ ఉన్నాయి ఇంకా, అటు చూపించు, ఇంకెక్కడ ఉన్నాయి?
ఇంకా అక్కడ ఉన్నాయి కదా, అవ్వలేదు ఇవి.
ఆహా, అందమేమో నాన్న నాకు. కోస్తావా? కోసే.
వద్దు, నా ఫోన్ పట్టుకున్నాను నీకు అంతే.
ఈ కలరు చిక్కుడండి మనకి హెల్త్కి మంచిది.
అలా ఇంకో
ఈ కలర్లో ఉన్న ఏమైనా తోటకూర కానివ్వండి, మనకి బీట్రూట్ కానివ్వండి, అలా అన్నమాట. నర్సండి అక్కడ ఇంకా ఉన్నాయి చూపిస్తాను, ఇంకా చాలా ఉన్నాయి నాన్న, త్వరగా నాడు. అవి ఎండిపోయినాయి విత్తనాలు అవి.
విత్తనాలా కోసేద్దామా ఉంచుదామా?
వద్దొద్దు, ఇక్కడ 2 కాయలు ఉన్నాయి,
ఆగమ్మ చూపిస్తున్నాను.
కోసేస్తాం అనుకో. ఇవి అవి ఉంచేద్దాం ఇంకా విత్తనాలకి. అవి ఏది ఇక్కడ ఎండ తగలపోయినా కూడా బాగానే కాసినాయి అవి. వాటి సీజన్ వచ్చినప్పటికీ కొద్దో గొప్ప కాసినాయి అన్నమాట. ఈ చిక్కుడుకాయలు కోసుకున్నాం కదండి, ఇక్కడ సీతాఫలం ఉంది, కోసుకుందాం. ఇది సీతాఫలం అయిపోయిందండి, కన్ను పూర్తిగా విచ్చుకుపోయింది అన్నమాట. ఇంకా వాటికి ఒక లంచం అయిపోయింది, ఒక కాయ ఇచ్చేసాను. ఇంక ఇది మాకు మాట. ఇక్కడ కూడా ఉన్నాయి చూపిస్తాను రండి. ఇలా చూపించడాను, ఇక్కడ బెల ఉన్నాయి కాయలు.
ఏంటి?
సీతాఫలం ఇక్కడనే, ఇదిగో కనబడుతుందా?
అయ్యో కమ్మిరిపోయిందా?
ఇదిగో ఓకేనా, 2 సీతాఫలాలు వచ్చినాయి. టెర్రస్ మీద మనం ఫ్రూట్స్ మొక్కలు ఆ మొక్క ఆ ఫ్రూటు ఆ పండు పెంచాలని ఏమీ లేదు, ఏ పళ్ళ మొక్కలైనా పెంచుకోవచ్చండి. ఇప్పుడు అన్ని గ్రాఫ్టెడ్ వెరైటీ వచ్చేసినాయి కాబట్టి మీరు చక్కగా బ్లాక్ టబ్బులో పెట్టుకుని పెంచుకోండి, ఈజీగా harvest చేసుకుంటాం. ఇదిగోండి ఇక్కడ మనకి దానిమ్మకాయ అయిపోయిందండి, ఇది కోసేస్తున్నాను. ఇలా మనకి చక్కగా ఇంకా పిందులు ఉన్నాయన్నమాట. ఇవి ఫస్ట్ అయిపోయిన కాయలు కోసేసుకుంటే ఇదిగోండి ఈ పిందులు అనేవి ఎదుగుతాయి అన్నమాట. ఇక్కడ ఒక పిండి ఉంది, ఇది ఒక పిండి ఉందన్నమాట. చూసారా, ఉల్లిపాయ తుక్కు అది వేసుకుంటుంటే అండి బాగా పెరుగుతున్నాయి. ఇక్కడ చిక్కుడుకాయలు ఉన్నాయా సాయి? ఇదిగోండి చిక్కుడుకాయలు చూసారా, ఇవి లేతగా ఉన్న కాయలే కానీ కోసుకుంటున్నాను. ఇదిగోండి ఇక్కడ ఒకసారి ఇలా వస్తూ ఉంటాయి ఇవి బాగా కాస్తాయండి. ఒక టైంలో లాస్ట్ ఇయర్ అయితే చాలా ఎక్కువ కోసాను, గుర్తుందా సాయి, గ్రో బ్యాగ్లో. ఇప్పుడు ఈ ఇయర్ తగ్గినాయి కొంచెం. ఇవి వేసేసుకుందాం. దానిమ్మకాయ కూడా ఇంకా ఉన్నాయి, కోసుకుందాం. అండి పచ్చడి వంకాయలండి ఎంత బాగా కాసినాయి చూసారా. ఇలా ఉంటే అసలు మామూలుగా ఉండదు కదా. చూడండి కాయలు అయితే బాగా వచ్చినాయి అన్నమాట. కోసేసుకుంటున్నాను. ఇవి వంకాయలు చాలా రోజుల తర్వాత వచ్చినాయండి నాకైతేనే. అంటే లాస్ట్ ఇయర్ ఎన్నిసార్లు పెట్టినా పోయినాయి అన్నమాట. మళ్ళీ ఈ సంవత్సరం కనికరించినట్టున్నాయి, బాగా వచ్చినాయి. చూసారండి ఎంత అందంగా ఉన్నాయో. మీకు ఇంకోటి చూపిస్తాను, భలే ఆశ్చర్యం అనిపిస్తుంది. పిట్ట కొంచెం కోతగనం అంటారు కదా, అలాగా ఎంత బాగా వచ్చేసిందంటే అది కూడా మీకు చూపిస్తాను, ఇలా రండి.
ఇదిగో ఇవే చెప్పాను, మొక్క చిన్నది ఎన్ని కాయలు వచ్చినాయి.
పెట్ట కొంచెం పూతగానం అంటే ఇదేమో.
<laughs> అలాగా నేను అసలు ఇంత కాయ కాస్తుంది అనుకోలేదండి. వంకాయలు అయితే ఇరక్కాసేసి వదిలేసినాయి. నిజంగా చెప్తే నమ్మరు, ఒక మొక్క మించి ఒక మొక్క పోటీ మాట. ఇప్పుడు ఇక్కడ కోసానా అండి, ఇంకా చాలానే ఉన్నాయి. ఇటు పక్కకు వస్తే చూడండి, ఇవి ఎర్రటి టమాటాలు అస్సలు ఎంత బాగున్నాయి అనుకుంటున్నారు. చెర్రీ టమాటాలు ఆ పొడుగు నుంచి ఈ పొడుగుకి వెళ్ళిపోయినాయి, గుత్తు గుత్తుల కింద కాసినాయి. కోసేసుకుందామా ఇవి కూడాని. ఇదిగో దీని మళ్ళీ ఇది నిమ్మ చెట్లో వచ్చేసి పాకేసింది అన్నమాట. ఇదిగో చూసావా, ఇంకా ఉన్నాయి కొద్దామే. ఇదిగో వెళ్ళిపోయిందా? కాదు,
చాలా పొడుగ్గా పాకేసింది మొక్క ఇది.
నేనే ఇంకా పట్టించుకోలేదేమో వీటిని, అంటే ఇంత పొడుగు అవుతుంది అనుకోలేదు నేను. ఇక్కడ ఇంకా ఉన్నాయి సాయమ్మ. ఇవండి రసంలో కానీ సాంబార్లో కానీ అలా డైరెక్ట్ కాయకాయలో వేసేసుకోవచ్చు. సలాడ్స్లో కూడా బాగుంటున్నాయి ఇవి. విత్తనం నేను పెట్టలేదండి, ఒక్కసారి తెచ్చి వేసాను కదా.
ఇంకో కింద కొన్ని ఉన్నాయి, ఇది ఇక్కడ ఒకటి.
ఇంకా అవి ఉంచేస్తాను నాన్న, అలా పడి మొలిచేస్తున్నాయి కాయలు. ఇదిగోండి
అదే మొక్కల కింద వచ్చేస్తున్నాయి అన్నమాట.
విత్తనాలు పడిపోయి మొత్తం మనం తీసేసే కన్నా మనకి కొంచెం ఇదిగో ఇక్కడ చూడు, ఇవి చూడు,
ఇప్పుడు రకం చిక్కుళ్ళు.
ఇవి అవి ఒకటే. ఇదిగో చూసావా,
అవును,
చూడు చెట్టు, ఇదిగో కోసేద్దామే, గెల గెల కనబడుతుందా? ఇదిగో ఈ యొక్క చిక్కుడు ఫ్రెష్గా ఉన్నాయి కదా. నడిచి ఇంకా ఉన్నాయి, వెళ్ళిపోదాం. ఇదిగోండి ఇక్కడ కూడా అవే నాన్న స్పూన్ టమాటాలు. ఇది పడిమొలిచిన మొక్కనండి, కోసేస్తున్నాను. ఇలా రసంలో పెట్టుకోవడానికి బెల ఉంటాయి ఇవి. కొంచెం పచ్చిగా ఉన్నా కోసేసుకున్నా అండి, మళ్ళాడికి రంగు వచ్చేస్తాయి.
ఇంకో కింద ఉంది ఒక.
నేను కొన్ని కొన్ని చోట్లే తెలుసా కనపట్లేదు. ఇదిగో ఇక్కడ కూడా
ఈ భలే కాస్తే ఒక్కసారి వచ్చినాయి అంటే సూపర్ కాసేస్తాయి గార్డెన్లో కూడా.
చెర్రీ టమాటా అయితే పుల్లగా ఉంటాయి, ఇవేమో కొంచెం స్వీట్నెస్ తోటి ఉంటాయి కాబట్టి సలాడ్స్లో కూడా బాగుంటాయి, రసం పప్పుచారులో కూడా పెట్టుకోవచ్చు అన్నమాట. ఇన్ని వెజిటేబుల్స్ వచ్చినాయి మనకి, కనిపించిన వెజిటేబుల్స్ అన్నమాట ఇవి. మొక్కల్లో దాక్కుని ఉంటాయి అన్నమాట ఈ వెజిటేబుల్స్ అన్నీ కూడా. పొట్లకాయ అండి లేతగా బెలే ఉంది. ఇంకా చిన్న చిన్న గ్రీన్ అవి వస్తున్నాయి, రెండు రకాల మాట పొట్లకాయలు. ఇదిగోండి చూపిస్తాను.
ఇదేంటమ్మా బెండకాయ?
ఏది అది బెండకాయ ఎక్కడ ఉంది?
ఇది పూత, గోంగూరదా?
గోంగూర, గోంగూర. ఇది ఒక కాకరకాయ వెనకాల ఉంది, అయిపోయింది, అది కూడా కోసేద్దాం. ఇదిగోండి ఒక కాకరకాయ ఉంది, ఇదిగోండి ముగ్గుపోయినాయి అన్నమాట, చూసుకోలేదు, అయిపోయింది. ఇంకా అంతే అండి. ఇంక సమ్మర్ వస్తే ఇంకా ఉంటాయండి, ఎండ బాగా తగులుతుంది కదా, ఇటు పక్కన బాగా ఈళ్ళు వస్తుంది.
ఇదిగోండి harvest అయితే బుట్ట తీసుకొచ్చాను కదా, బుట్ట నిండిపోయింది. మళ్ళీ నెక్స్ట్ harvest కూడా ఇలాగే ఉంటుందని అనుకుంటున్నాను. మంచిగా వచ్చి అన్ని పూత దశల్లో అవి ఉన్నాయి కదండి, ఒకసారి కోసేసుకుంటాం, మళ్ళీ చిన్న చిన్న కాయలన్నీ ఎదుగుతాయి అన్నమాట.
ఏంటి ఆల్మోస్ట్ 2 డేస్ కానీ 3 డేస్ కానీ harvest వచ్చేస్తుంది.
harvest వచ్చేస్తుంది. ఇదండి ఈరోజు అయితే ఈ harvest మీకు నచ్చిందా? నచ్చితే కనుక లైక్ చేయడం మర్చిపోకండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్కి అది ఫార్వర్డ్ చేయండి. బాయ్ అండి.